హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా అందరికీ welcome to my channel. హైదరాబాద్లో అయితే వాతావరణం చాలా చల్లగా మారిపోయిందనమాట. కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. చాలా బాగుంది క్లైమేట్. ఈవినింగ్ అయితే ఈ క్లైమేట్లో మంచి సమోసానో పకోడీనో చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మరి ఆఫ్టర్నూన్ కూడా అలాగే ఒక మంచి లంచ్ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇలాంటి వాతావరణంలో వేడి వేడిగా అన్నం వండుకొని మంచి కూరతో తింటే చాలా బాగుంటుంది అనమాట. సో నేను అందుకని చెప్పేసి బీరకాయ రొయ్యలు వండా అనమాట. ఇలాంటి వాతావరణంలో తింటే చాలా చాలా బాగుంటుందని చెప్పి కూర అయితే చాలా బాగుంది. మరి మీతో కూడా షేర్ చేసుకునే ముందు ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే ప్లీజ్ అండి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ ఒకసారి ప్రెస్ చేస్తే ఫర్దర్గా నేను ఈ వీడియోస్ చేసిన నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తాయన్నమాట. మరి ఇలాంటి క్లైమేట్లో అయితే మంచి కూర వండుకుందాం అని చెప్పేసి నేనైతే రొయ్యలు అయితే తీసుకొచ్చాను. రొయ్యలు తీసుకొచ్చాను కానీ దీన్ని శుభ్రం చేయడమే పెద్ద టాస్క్లా అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇవి నీచు వాసన ఎక్కువ వస్తుంది. ప్లస్ that వాళ్ళు మామూలుగా మనకి డస్ట్ అంతా తీస్తారు కానీ ఆ పైన బ్లాక్ కలర్ ఒక తీగలా ఉంటుంది కదా, అది మాత్రం తీసి ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళు ఎన్నని చేస్తారు, వాళ్ళకి ఇంకా ఇంకా చాలా చాలా వస్తుంటాయి కాబట్టి వాళ్ళు మ్యాక్సిమం ఈ తొక్కు ఒకటే తీసిస్తారనమాట. ఆ పైన ఉన్న ఆ తీగ లాంటిది మనం ఇంటికి తీసుకొచ్చి చాక్ పెట్టి తీసుకోవాలి. నేను ముందు వీడియోస్లో కూడా చూపించాను ఎలా తీసుకోవాలనేది. సో మీ అందరికీ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. బట్ కొంతమంది అది పెద్ద పని అని చెప్పి తీయరు. బట్ అది తీస్తేనే కూర అనేది టేస్ట్గా ఉంటుంది, లేకపోతే ఇసుకలా అనిపిస్తుంది అనమాట మనకి తినేటప్పుడు. సో నేనైతే ఇక్కడ ఒక 4-5 టైమ్స్ అయితే ఇలా నార్మల్ వాటర్తో కడుగుతూనే ఉన్నాను అనమాట. ఎందుకంటే నీచు వాసన వస్తుంది రొయ్య అనేది. సో ఇప్పుడైతే కడిగేసిన తర్వాత పసుపు ఉప్పు వేసి కూడా బాగా కడుక్కోవాలి. ఒక అరగంట సేపు అయితే నేను రొయ్యల్ని నానబెట్టాను అనమాట పసుపు ఉప్పులో. ఇలా నానబెట్టుకొని ఉంచుకుంటే నీచు వాసన అనేది కర్రీ రాదు, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామందికి నాన్ వెజ్ ఇష్టం ఉంటుంది కానీ తినేటప్పుడు నీచు వాసన వస్తుందని చెప్పి తినరు.
మా మామయ్య గారు కూడా తినరనమాట, ఆయనకు కూడా నచ్చదు. ఇలా నీచు వాసన వస్తే తీసుకోరనమాట. సో అతని కోసం అత్తగారు చాలా చాలా ట్రై చేస్తూ ఉంటారు. యూట్యూబ్లో ఏ చిట్కాలు కనిపించినా అది ట్రై చేస్తారు. బట్ ఎక్కడో మా మామయ్య గారికి ఇంకా నీచు వాసన వస్తుంది అంటారనమాట. పూర్తిగా ఆయన ఎన్విఏ మానేశారనమాట దానికోసం. సో అలాంటి వాళ్ళకి ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. నేను అత్తగారికి కూడా చెప్పాను, ఇలా ట్రై చేసి చూడండి అత్తగారు అని చెప్పి. సో ఇలా పసుపు ఉప్పు వేసి అయితే మళ్ళీ ఒక అరగంట సేపు ఉంచుకొని అయితే ఇలా వాష్ చేసుకోవాలి. మనం ఎంత వాష్ చేసుకుంటే రొయ్యలు అంత నీట్గా ఉంటాయి. నీచు వాసన అనేది పూర్తిగా రాకుండా ఉండదు, కానీ కొద్దిగైనా తగ్గుతుందనమాట. పూర్తిగా రాకుండా ఉండదని ఎవరు కూడా గ్యారంటీ ఇవ్వలేరు, బట్ కొంచెం బెటర్ అనమాట. అసలు ఎక్కువ వచ్చేదానికన్నా ఇలా చేసుకుంటే కొంచెం బెటర్ అనమాట. సో ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రొయ్యలన్నింటినీ శుభ్రం చేసుకున్నాం కదా. ఇప్పుడు కళాయి పెట్టి ఆయిల్ వేసి రొయ్యలు అనేది ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకండి, అలాగని మరీ తక్కువగా కూడా ఫ్రై చేసుకోవద్దు. కొంచెం రొయ్యలు అనేది ఫ్రై చేస్తే రొయ్యల్లో ఉండే నీచు వాసన అంతా, I mean నీచు వాటర్ అంతా పోతుంది, నీచు వాసన కూడా అంతగా రాదనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత రొయ్యలన్నిటినీ అందులో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి రొయ్యలను అయితే వేయించుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే వాటర్ అంతా పోతుంది. రొయ్యల్లో ఒక రకమైన వాటర్ వస్తుందన్నమాట, ఆ వాటర్ అంతా పోతుంది. అప్పుడు మీకు ఏంటంటే కూర అనేది టేస్ట్గా ఉంటుందన్నమాట. వాటర్లో ఎప్పుడు ఉడకబెట్టకూడదు. చాలామంది ఏం చేస్తారంటే వాటర్లో వేసి ఉడకబెట్టేసి రొయ్యలను అనేది పక్కన తీసి పెట్టేస్తారు. అలా చేయడం వల్ల ఏంటంటే గడ్డిలా అయిపోతాయి రొయ్యలు. ఇలా ఏంటంటే ఆ వాటర్ కూడా ఆ రొయ్యకి బాగా పట్టి కూర అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, అప్పుడే వాటర్ అనేది పైకి వస్తుందన్నమాట. ఇప్పుడు మనం బీరకాయలు అయితే కట్ చేసుకుందాం. నేనైతే 2 బీరకాయలు తీసుకున్నాను అనమాట, 2 టమాటాలు కూడా తీసుకున్నాను. సో బీరకాయని అయితే ఫస్ట్ పీల్ చేసేస్తున్నాను. యాక్చువల్గా ఈ బీరకాయ అనేది చాలా మంచిది హెల్త్ కూడా. చాలామంది ఏంటంటే ఇప్పుడు ఈ బీరకాయ తొక్కలు ఉన్నాయి కదా, వాటితో కూడాను అట్లేవో వేసుకుంటారు. నాకు అంతగా ఐడియా లేదు, మా అమ్మమ్మ ఎవరో చెప్తూ ఉండాలి, నాకు అంత గుర్తులేదు. ఈ తొక్కతోని బీరకాయ అట్లు, బీరకాయ తొక్కతో ఏదో అట్లేవో చేసుకుంటారని తెలుసు. అది నేను ఒకసారి కనుక్కొని నేను కూడా ఒకసారి వీడియోలో ట్రై చేసి మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే బీరకాయని అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈలోపు అక్కడ రొయ్యలు అనేది కొంచెం ఫ్రై అవుతూ ఉంటుందన్నమాట.
నేను ముందు వీడియోస్లో చెప్పాను దీనికోసం, ఈ చాపర్ కోసం. ఇది నాకు నిజంగా బెస్ట్ ఫ్రెండ్ లాంటిదనమాట. అసలు ఫ్రెండ్షిప్ డేకి దీనికి నేను ట్యాగ్ కట్టాలి, ఎందుకంటే ఇది నాకు అంత యూజ్ అవుతుందనమాట. ఈజీగా నా వర్క్ అంతా ఇదే చేసేస్తుంది కటింగ్ విషయంలో. నేను ఫస్ట్ చెప్పాను కదండి రొయ్యల్లో ఒక రకమైన వాటర్ వస్తుందని. చూడండి, ఇదంతా నీచు నీళ్ళే అనమాట, వీడియోలో చూపించాను కదా. సో అదంతా అలా పోవాలి. ఇప్పుడు కళాయి పెట్టి ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత ఇలాగా మనం కట్ చేసుకున్నాం కదా ఈ ఆనియన్స్ని కూడా వేసి పచ్చివాసన పోయిన దాకా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటోలను కూడా వేసుకోవాలన్నమాట. టమాటోలను కూడా నేను ఇలా ఈ చాపర్లోనే కట్ చేసేసుకుంటున్నాను, ఈజీగా అవుతుందన్నమాట. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఒక నేను 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిందాక మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటోలను కూడా వేసి ఫ్రై చేయాలి. ఇది కూడా పచ్చివాసన పోవాలన్నమాట. మనం హై ఫ్లేమ్లో పెట్టి ఏది కూడా ఫ్రై చేసుకోవద్దు, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ టమాటో కానీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకైతే కొంచెం పసుపు, అలాగే కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, తినేవాళ్ళు, తినని వాళ్ళు తక్కువ వేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గరం మసాలా కూడా వేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్స్ అయితే వేస్తున్నాను. అలాగే ధనియాల పొడి కూడా వేసి ఇది కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ మసాలాలన్నీ కూడా మనం కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తేనే బాగుంటుంది. వెంటనే వాటర్ అసలు వేయొద్దు. కొంచెం ఈ ఉల్లిపాయ టమాటోతో కూడా ఈ మసాలాలు ఉడికితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం వండుకునే విధానం బట్టి కూడా కూర టేస్ట్ అనేది వస్తుంది. మీరు ఏం వేసినా ఏం వేయకపోయినా ఏదైనా సరే కర్రీ మనం లో ఫ్లేమ్లో పెట్టి వండుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే అలా వండుకుంటే చాలా మంచిది కూడా హెల్త్కి. ఇప్పుడు చూడండి, టమాటోలు అన్నీ మగ్గిపోయాయి కదా, బాగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. సో ఇలాంటి టైంలో ఏంటంటే మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు అయితే వేసి కొంచెం ఫ్రై అయితే చేయాలి. బీరకాయలు కూడా మనకి బాగా ఉడకాలన్నమాట. చూడండి ఆయిల్ ఎలా వస్తుందో అలా ఉడకాలన్నమాట. ఒక మూత పెట్టి మనం ఒక 5-10 మినిట్స్ అయితే ఉడికిద్దాం. చూడండి ఆయిల్ అంతా పైకి ఎలా తేలిందో.
బీరకాయ కూడా దగ్గరగా ఉడికిన తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసేసుకోవాలి ఇందులోని. ఇప్పుడు వీటిని అన్నిటినీ బాగా మగ్గనివ్వాలన్నమాట. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం టైం టేకింగ్ అయినా పర్వాలేదు, కానీ మనం తినేటప్పుడు మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఇలా చేసుకోవడం వల్ల. చూసారు కదా, కర్రీ అంతా ఇలా దగ్గరగా బాగా ఉడికిపోయిందనమాట మొత్తం అంతా. సో ఇలా చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సో మా హనీకి అయితే ఈ కర్రీ చాలా ఇష్టం. ముఖ్యంగా తన కోసమే ఎక్కువగా ఇలాంటి కర్రీస్ అన్నీ వండుతాం అనమాట. తనకి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. వండుతున్నప్పుడంతా అక్కడే ఉంది. సో నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ అందరి ప్రేమ అభిమానం నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. నిజంగా బాగా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు, దానికైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా వీడియోస్ పెడుతూనే ఉంటాను అనమాట, మంచి మంచి వీడియోస్తో వస్తూ ఉంటాను. ఇంతవరకు ఓపిక్గా నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. Love you all, bye. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో కలుస్తాను.